అండి, welcome to Poornima collection. మళ్ళీ ఈరోజు మల్టీ మిక్స్ మిక్స్డ్ కలెక్షన్ అయితే వచ్చేసామండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఉంది. నేను చెప్పాను కదండి, మనం ఏదో ఒకటి చిన్న చిన్న ఆఫర్స్ అయితే నడుస్తున్నాయని చెప్పేసి, ఓకేనా? అన్నీ మనము మిస్ప్రింట్లు మిస్టేక్లు అయితే తెస్తుంటాం కాబట్టి అండి, ప్రతి ఒక్క చీర గురించి చెప్తాను, వాటిలో ఏముంది ఏంటి అనేది స్కిప్ చేయకుండా అందరూ విని తీసుకోండి. తర్వాత తీసుకున్నాక దానిలో మిస్ప్రింట్ వచ్చింది, దీనిలో మిస్టేక్ వచ్చిందని ఫీల్ అవ్వద్దు, ఓకేనా? నే నో రిటర్న్స్, నో ఎక్స్చేంజ్ అండి. ఈ నెల మొత్తం పర్చేజ్ చేసిన వాళ్ళందరి పేర్లు ఒక బాక్స్లో వేసేసి మే సిక్స్టీన్త్ మాత్రం గివ్ అవే తీస్తానండి. అందరూ పార్టిసిపేట్ చేయండి. లైవ్లో కూడా లైవ్లో మంచిగా ఆఫర్స్ ఉంటున్నాయి, వీడియోలో కూడా ఆఫర్స్ ఉంటున్నాయి. ఇవి వచ్చేసి వీడిఎస్ బ్రాండ్ అండి, ఫ్రెష్ మిక్స్లో వచ్చినాయి. అంటే ఒక్కొక్క డిజైనే వస్తుందన్నమాట. ఇది చూడండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా మీకు చాలా డార్క్గా కనిపిస్తుందండి. బ్లూ అనేది అంత డార్క్ లేదు. కింద ఉన్నప్పుడు మీకు ఎలా లైట్గా ఉంటే ఉందో అలాగే ఉందండి. కింద ఉన్నప్పుడు కూడా మీకు కొంచెం డార్క్గానే కనిపిస్తుంది, ఇంకా లైట్గా ఉందండి విడిగా అయితే మాత్రం. శారీ అంతా ఇదిగోండి అక్కడక్కడ ఇలాగ బంచెస్ అయితే వస్తున్నాయి, థ్రెడ్ వీవింగ్ సీక్వెన్స్ తోటి అట్లా వస్తుంది వర్క్. పళ్ళు వచ్చేసి చాలా బాగుందండి. దీనిలో మిస్టేక్స్ ఏమి ఉండవండి. ఇవన్నీ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉండేటువంటి శారీస్ అండి. వీడిఎస్ బ్రాండెడ్. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. Only six ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. ఫస్ట్ వన్ అవర్ లోపల బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. నిన్నట్లాగానేనండి, నిన్న ఏ ఆఫర్ అయితే నడుస్తుందో అదే ఉంది, ఓకేనా? Six ninety nine rupees plus shipping అయితే వస్తుందండి. వీడిఎస్ బ్రాండ్ ఇవి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటాయి. మిస్టేక్ ఏం లేకుండానే ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది, ఓకేనా అండి? లెంత్ లేకుండా మీకు నేను మడతలన్నీ తీయడం లేదండి, షార్ట్గానే చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి one twenty rupee one ninety nine రూపీస్లో వస్తుందండి. ఇవన్నీ మనం టూ నైంటీ నైన్స్లో శారీస్లో పెట్టాము కదా. దీనిలో వచ్చేసి ఎక్కడో ఒక చోట మాత్రం ఇలాగ ఒక హాఫ్ మీటర్ అంతా ఇదిగోండి మిస్టేక్ వస్తుంది. బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళుని లాంగ్ ఫ్రాక్ పర్పస్ యూస్ చేసుకుని బ్లాక్ బ్లౌజ్ని మనం యూస్ చేసుకున్నా కానీ వన్ నైంటీ నైన్ రూపీకి మంచిగా వర్త్ అయ్యే శారీసేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, వేస్ట్ ఏం పోదండి. బ్లాక్ బ్లౌజ్ వస్తుంది కదా, బ్లాక్ బ్లౌజ్ని మీరు దీనిలో వితౌట్ బ్లౌజ్ వచ్చినట్టుందండి, చూద్దాం. ఇది వితౌట్ బ్లౌజ్లో అయితే వచ్చింది. ఇది మనం అక్కడ హాఫ్ మీటర్ తీసేసుకున్న పళ్ళుని ఫ్రంట్కి వేసుకున్న లాంగ్ ఫ్రాక్ అయితే యూజ్ అవుతుంది. Only one ninety nine rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. ఫస్ట్ వన్ అవర్ లోపల తీసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ లెస్ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది కూడా one two ninety nine rupees sari. నేను ఎక్కడైనా మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. అంతయో ఇంతయో పెద్ద పెద్ద చిరుగులు అయితే ఉంటే పంపించను, ఇంతవి అంతవి మిస్టేక్స్ అయితే ఉంటాయండి. Only two ninety nine rupees plus shipping. One hour లోపల బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ లెస్ అయితే అవుతుంది. ఈ నెల రోజులు ఏదో ఒకటి ఇట్లానే ఆఫర్ అయితే రన్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ వస్తుంది. పింక్ కలర్కి ఇలాగ జరీ వీవింగ్ అయితే వస్తుందండి. ఇవన్నీ మీకు తెలుసు కదా, six ninety nine six fifty నుంచి సెవెన్ హండ్రెడ్ అలా నడుస్తున్నాయండి మార్కెట్లో. దీన్ని చూడండి, ఇలాగ అంచులు పోయింది, అంచులు ఫినిషింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక మాక్సిమం ఇక్కడ మిస్టేక్ అయితే ఉండదు. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, ఓకేనా? Two ninety nine rupees plus shipping అండి. ఫస్ట్ వన్ అవర్ లోపల బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ట్వంటీ రూపీస్ లెస్ అవుతుందండి. Two ninety nine rupees plus shipping.
నెక్స్ట్ వచ్చి మరో శారీ అండి. ఇది కూడా సాఫ్ట్ గ్రీన్కి వచ్చేసి ఇలాగా ఎమరాల్డ్ గ్రీన్తో అయితే బార్డర్ వచ్చేసింది. టిష్యూ బార్డర్ వస్తుందండి. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఈ మాదిరిగా అయితే వచ్చేస్తుంది. మళ్ళీ పిక్స్ అడగద్దండి, మీకు అన్ని ప్రీవియస్లో అట్లాగా చూపించిన వేను. ఓకేనా? Two ninety nine rupees plus షిప్పింగ్లో వస్తుంది. ఎక్కడన్నా మిస్టేక్ అయితే వస్తుందండి. ఇవి కూడా అంతేనండి, టస్సర్ టస్సర్ అయితే వస్తుంది. చూడండి ఫ్యాబ్రిక్ పీచ్ కలర్ మీద వచ్చేసి ఇలాగ వైలెట్ అండ్ గ్రీన్ కలర్తో అయితే ఉంది. బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుందండి. ఎక్కడ ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది లావెండర్లో. ఓకేనా అండి? పళ్ళు ఇదండి, బార్డర్ ఏదైతే ఉందో పళ్ళు అదే రన్ అయిపోతుంది. Only three fifty rupees plus shipping ఉంటుంది. వన్ అవర్ లోపల తీసుకున్న వాళ్ళందరికీ ట్వంటీ రూపీస్ అయితే లెస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఉంటుంది. ఈ శారీ కూడాను ఎల్లో కలర్కి ఇలాగా మల్టీ కలర్ షేడ్స్ తోటి అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. అసలు అన్ని ఇవన్నీ మీకు thousand eight hundred rupees worth of saris అండి. బాక్స్ ఐటెంలో వస్తే మీకు అవన్నీ ఎయిట్ హండ్రెడ్ ఉంటాయి. బయట ఎక్కడైనా ఎంక్వైరీ ఎంక్వైరీ చేసుకొని తీసుకోండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళుకి చక్కగా టజిల్స్ వచ్చాయి. Three fifty rupees plus shipping అయితే వస్తుంది. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్ అయితే ఉంటుందండి, పెద్ద పెద్ద చిరుగులు అయితే ఏమి ఉండవు. మిస్టేక్ కూడా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. వస్తుందనే ట్రై చేయండి అండి. దీని బ్లౌజ్ ఇదేనండి, ఇది వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. చూస్తానండి బ్లౌజ్ ఏమన్నా మారిందా? బోర్డర్ కలర్ ఇది కాదు కదా, ఇది వేరే శారీ కట్టిందండి. ఇదిగోండి ఇది వచ్చేసి టసర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలాగ ప్రింట్స్ ఇప్పుడు మాత్రం డిఫరెంట్గా చాలా బాగా నడుస్తున్నాయండి. మ్యాక్సిమం మిస్టేక్ ఉండదు. వితౌట్ బ్లౌజే దీని మిస్టేక్ అయ్యి ఉండొచ్చు. ఓన్లీ ఓకేనండి, only four ninety nine rupees plus షిప్పింగ్లో వచ్చేస్తుంది. వెంటనే బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. Four ninety nine rupees plus shipping అండి. టకటక మన ఈ నెల రోజుల నుంచి వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో పెట్టంగానే బుక్ చేసేసుకోండి, మీకు ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కూడా అంతేనండి, చాలా బాగుంది చూడండి, నో మిస్టేక్. ఇవన్నీ మనం త్రీ నైంటీ నైన్ పెట్టిన శారీస్ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీకే వస్తుంది. అదే మిస్టేక్లో వస్తే మాత్రం టూ నైంటీ నైన్ అండి. ఇది మిస్టేక్లో లే మిస్టేక్ లేని శారీ, త్రీ నైంటీ నైన్ పెట్టిన శారీస్ అండి. ఇవన్నీ మీకు త్రీ సెవెంటీ ప్లస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. ఇప్పుడే బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. త్రీ సెవెంటీ రూపీస్ అండి, నో మిస్టేక్ అండి. ఇవన్నీ కూడాను త్రీ నైంటీ నైన్ అమ్మిన పెట్టిన శారీస్. ఓకేనా? పళ్ళు ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఆర్గంజా అండి, స్టిఫ్గా అట్లా ఏమి ఉండదు. మనం ఎలా చెప్తే అలాగే వింటుంది. ఫ్యాబ్రిక్ స్కిన్ ఫ్రెండ్లీగానే ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఎత్తుకున్నట్టు ఉంటుందా, స్టిఫ్గా ఉంటుందా అలా ఏం భయపడక్కర్లేదు. ఎందుకంటే నేను ఒక మేడం అలా అడిగారు, అందుకని చెప్పేసి నేను క్లియర్గా చెప్తున్నాను. ఎత్తుకున్నట్లు అట్లా ఏమి ఉండదండి. చక్కగా కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ట్రై చేయొచ్చు. ఫ్యాబ్రిక్ బాగుందండి.
నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇవి కూడా మనం ఫోర్ హండ్రెడ్ పెట్టినటువంటి శారీస్ అండి. ఇదిగోండి ఇలాగ బార్డర్ అయితే వస్తుంది. అంటే మళ్ళీ కొత్త స్టాకేనండి. అలా ఈ ప్రైస్లో వచ్చినవన్నీ అలాగ పెట్టున్నాము. ఈరో ఇప్పుడు ఏంటి అంటే ఆఫర్ నడుస్తుంది. మళ్ళీ వన్ గంటలో వన్ అవర్లో చేసుకున్న వాళ్ళకి మళ్ళీ ఇంకో ట్వంటీ రూపీస్ కూడా లెస్ అవుతుంది. ఓకేనండి. ఈ శారీ కూడా అంతేనండి, త్రీ త్రీ సెవెంటీ రూపీస్కే వచ్చేస్తుంది. ఫోర్ నైంటీ నైన్ పెట్టిన శారీ, త్రీ నైంటీ నైన్ పెట్టిన శారీస్ లేదా ఫోర్ ఫిఫ్టీనో పెట్టానండి. అది అలాంటి శారీస్ త్రీ సెవెంటీ రూపీస్కే వస్తుంది. ఇప్పుడే బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, నో డ్యామేజ్ అని మీరు పెట్టుబడులకి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇలాగ బ్లౌజ్ వస్తుంది, ఇలాగ పళ్ళు అయితే వస్తుంది. ఓకేనా? త్రీ సెవెంటీ అండి. ఇప్పుడే బుక్ చేసుకుంటే త్రీ ఫిఫ్టీకే వస్తుంది, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇవన్నీ మనం ఎయిట్ హండ్రెడ్లు మంచి హెవీ డోలా సీక్వెన్స్ శారీస్ అండి. ఇవన్నీ తర్వాత మళ్ళీ మీకు మిస్ప్రింట్ల వాటిల్లో ఫోర్ ఫైవ్ హండ్రెడ్కి అట్లా కూడా నచ్చినాయి, కానీ ఈ క్వాలిటీ వేరండి, చాలా బాగుంది. మనం ఫస్ట్ ఫస్ట్లో తీసుకొచ్చినటువంటి శారీస్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. కట్టు చెంగులో మాత్రం దీనికి మిస్ప్రింట్ ఉందండి, చూపిస్తాను. ఇదిగోండి ఈ మాదిరిగా బ్లౌజ్లో కొంత వెళ్ళిపోతుంది. బ్లౌజ్ తీసిన దగ్గర నుంచి ఇంతవరకు అయితే వస్తుంది. అంటే మనం ఇలా చుట్టుకుంటాం కదా, మాక్సిమం వాష్ చేస్తే పోతుందేమోనండి. పోయినా పోకపోయినా దీనిలో మిస్టేక్ అయితే అదండి. ఇవన్నీ మనం ఎయిట్ హండ్రెడ్ పెట్టిన శారీస్ అండి. ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నాను. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడే బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంకా లెస్ కూడా అవుతుందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, అస్సలు మిస్ చేసుకోకండి. తర్వాత తర్వాత వచ్చిన క్వాలిటీలు వేరండి, ఈ క్వాలిటీ వేరు. నేనే చెప్తున్నాను కదా, తర్వాత ఇంకా తక్కువ పెట్టాం, మేము కూడా పెట్టామని. ఈ ఫ్యాబ్రిక్ వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ చిన్న మిస్టేక్ తప్ప, ఆ చిన్న మిస్ప్రింట్ తప్ప మిగతా ఏం లేదండి. ఆ సారీ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి, two ninety nine rupees plus shipping అయితే వస్తుంది. దీనిలో ఏదైనా చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఇదిగోండి ఇక్కడ పా ఇదిగోండి ఈ మాదిరిగా చిన్న చిన్న మిస్టేక్ అయితే ఉంది. చక్కగా రఫ్ రఫ్ చేయించుకొని యూస్ చేసుకోవచ్చండి. ఇవి కూడా త్రీ నైంటీ నైన్ పెట్టిన శారీస్ అండి. ఓన్లీ మీకు టూ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాను. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. టస్సర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, లైట్ కలర్ వస్తుంది. కింద వచ్చేసి ఇలాగ పీచ్ కలర్ మీద ఇలాగ బంచెస్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇదండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది. Three fifty rupees plus shipping. ఇక్కడ ఇప్పుడే బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం three fifty rupees plus shipping అండి. ఇప్పుడే బుక్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ రూపీస్ అయితే లెస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆస్మా బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అండి. కింద చుట్టూతా పైపింగ్ వస్తుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది, రన్నింగ్ పళ్ళునే వచ్చేస్తుంది. ఎక్కడో చిన్న మిస్టేక్ ఉందనుకుంటా అండి, కట్చింగ్లోనో ఎక్కడోనో దట్ మీకు ఇబ్బంది పెట్టేదైతే ఏం లేదు, చిన్న మిస్టేక్ అయితే ఉంటుంది. ఇవి కూడా త్రీ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్ మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీకే వచ్చేస్తుంది.
బ్రాండ్ బ్రాండెడ్ శారీ అండి. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్కి మీకు మంచిగా యూజ్ అయ్యేటువంటి శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది కూడా అంతేను, మనము త్రీ నైంటీ నైన్ పెట్టిన ఫోర్ ఫిఫ్టీనో ఫస్ట్ ఫస్ట్ ఫోర్ ఫిఫ్టీ పెట్టి తర్వాత త్రీ నైంటీ నైన్ కూడా పెట్టున్నాము. ఇప్పుడు మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం. ఇది కూడా మిస్టేక్ కాదండి, ఓన్లీ మిస్ప్రింట్ అయిన. పళ్ళు వచ్చేసి బార్డర్ ఏదైతే ఉందో అదే పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ ఇదండి, పళ్ళులో కూడా అదే డిజైన్ అయితే రన్ అవుతుంది. ఓకేనా? Two ninety nine rupees plus షిప్పింగ్లో తెచ్చేస్తున్నానండి. అన్ని క్లియరెన్స్ ప్రైస్లో ఇస్తున్నాయి. దీనిలో మాత్రం ట్వంటీ రూపీస్ లెస్ చేయలేను, ఎందుకంటే నీకు ప్రైజే పొరపాటున పెట్టేసేసాను. మీరు ప్రీవియస్ వీడియోస్లో ఫస్ట్ ఫస్ట్లో స్టార్టింగ్లో చూసుకున్న అట్లాంటివన్నీ మనము four fifty or four hundred అమ్మిన శారీస్ అండి. ఈరోజు మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చాను. ఇది ఇది వచ్చేసి పెన్సిల్ క్రేప్ శారీస్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే ఇవి మీకు ఫ్రెష్లో చెప్తే నమ్మరు. ఇవి ఎనిమిది వందలు అండి ఫ్రెష్లో. మనకేంటంటే డ్యామేజ్ గ్రేడ్స్లో వచ్చినాయి ఇవన్నీ. టూ ఫిఫ్టీలు టూ నైంటీ నైన్లు అలా అమ్మినటువంటి శారీ. సింగిల్ శారీ ఉంది. ఇదిగోండి, దీనిలో మిస్టేక్ అయితే ఈ మాదిరిగా ఉందండి. పళ్ళులో పై వైపున వస్తుంది. ఇంతవరకు బోర్డర్ తీసి మీరు కుట్టుకుంటారు, లాంగ్ ఫ్రాక్ అయితే యూస్ చేసుకుంటారు. నేను వచ్చేసి ఓన్లీ టూ ట్వంటీ రూపీస్కే ఇచ్చేస్తున్నాను. దానిలో మిస్టేక్ వచ్చేసి అదే ఉంటుందండి. బ్లౌజ్ పీస్ కూడా ఉండాలి. ఇది పళ్ళు అట్లుంది, బ్లౌజే ఇదండి. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇదండి. పళ్ళులో అయితే పై వైపు మిస్టేక్ వచ్చింది. ఓకేనా? ఈ కొంచెం తీసేసి ఇక్కడ బోర్డర్ ఉంది కదా, ఆ బోర్డర్ని ఇలాగా వేసేసుకోండి, సరిపోతుంది. లేకపోతే లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎంత హై క్వాలిటీ ఫ్యాబ్రిక్ అంటే అంత హై క్వాలిటీ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. Two twenty rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడే బుక్ చేసుకునే వాళ్ళకైతే ట్వంటీ రూపీస్ లెస్ అవుతుంది. ఓకేనా అండి? అందరూ రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. మంచి మంచి కలెక్షన్ అయితే మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లో తీసుకొస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి. లైక్ చేసిన వాళ్ళందరికీ వా weekly once Sunday Sunday give away కూడా తీస్తానండి. అందరు లైక్ చేసిన వాళ్ళందరూ కమెంట్ చేయండి. లైక్ చేస్తున్నారు కానీ కమెంట్ చేయట్లేదు. ఓకే, thank you అండి.